హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Menatha chethi Vantalu.
Hi friends, ఇవాళ మన ఛానల్లో చల్లపునుగులు తయారు చేస్తున్నామండి.
అయితే చల్లపునుగులు చేస్తున్నావు అత్త?
చల్లపునుగులు చేస్తున్నాను చిన్ని.
ఆ.
సింపుల్గా బయట మనం తీసుకుంటే బజ్జీ చల్ల బజ్జీలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. నేను చూడనాకే నీకు సేమ్ అదే టేస్ట్ వచ్చేలా నేను తయారు చేసి చూపిస్తాను, మీకు అర్థమయ్యేలాగా. చిన్ని, చల్లబజ్జీలకు సంబంధించిన సామాన్లు చెప్తున్నాను. మైదా, పెరుగు, మైదా ఒక కప్పు, పెరుగు ఒక కప్పు, తగినంత సాల్ట్, వంట సోడా కొంచెం చిటికెడు వేసుకోవాలి, వాటరు, జీలకర్ర, ఆయిల్. చిన్ని, చల్లబజ్జీలు తయారు చేయడానికి పెరుగు వేస్తున్నాను. కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు బాగా గిలకెట్టి ముక్కలు లేకుండా బాగా స్మూత్గా పెరుగు బాగా గిలకెడితే
ఉమ్.
చాలా స్మూత్గా వస్తాయి బజ్జీలు. మనం ఏంటంటే ఈ బజ్జీలు అప్పటికప్పుడు కలుపుకుంటున్నాం. మన పిండి బజ్జీల పిండి అంటే నైటు కలుపుతారు, ఎక్కువ టైము మూడు గంటలు అలా తీసుకోవాలి బజ్జీ బజ్జీల పిండికి. ఏంటంటే మనం అప్పటికప్పుడు తయారు చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని చాలా స్మూత్గా కలుపుకుంటే మనం కలుపు మనం బయట పిల్లలు ఇష్టపడి బయట తినడం వలన ఆయిల్ అది తేడా వస్తాయి కదా. మనం సింపుల్గా ఇంట్లో చేసుకుంటే అందరూ ఇష్టపడి ఇలా నేర్చుకుంటే బాగుంటుందని నేను బజ్జీ వేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నాను ఇందులోకి. ఆయిల్ ఏంటంటే బాగా గుల్లగా వస్తాయని ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాక కూడా బాగా గిలకెట్టాలి. అస్సలు పెరుగు ముక్కలు అన్నది ఉండకూడదు, అందుకే బాగా గిలకెడుతున్నాను. ఇది ఎంతగా స్మూత్గా కలుపుకుంటే మనం అంత బాగా వస్తాయి బజ్జీ. చూసావా పెరుగు ఎలాగా స్మూత్గా ఎలా కలిపాను చూసావా చిన్ని. ఇలా ఎంత స్మూత్గా కలిపాక బాగా గిలకెట్టాక ఇప్పుడు వేస్తున్నాను చూడు చిటికెడు, ఎక్కువ కాదు.
ఉమ్. ఉమ్.
చిన్న సోడా వేసాక చూసావా ఎలా బబుల్స్ వస్తున్నాయో. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఏంటంటే టేస్ట్ బాగుంటుందని కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, తగినంత సాల్టు. ఇవి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మైదా వేస్తున్నాను. మైదా కలుపుకుంటా జాగ్రత్తగా కొంచెం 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 వేసుకుని మైదా గట్టిగా నొక్కబెట్టినట్టు వేయకూడదు బజ్జీలకి ఎప్పుడు కూడా.
ఇప్పుడు ఇలా బాగా జాగ్రత్తగా స్మూత్ కలిపితేనే మనకి బజ్జీ గుల్లగా వస్తుంది. వాటర్ వేస్తున్నాను లైట్గా, అంతా కాదు కొంచెం. బాగా మనం ఎంతలా కలుపుతామో ఎక్కువ టైం కలుపుకుంటే బాగుంటుంది. బబుల్స్ బబుల్స్లా వచ్చేలా కలిపితే తయారు చేసుకుందాం.
ఉమ్. ఎంతసేపు పెట్టాలి పక్కన?
ఎందుకు ఒక పది నిమిషాలు సరిపోతుంది.
ఉమ్. పుల్లటి పెరుగు వేసాం కాబట్టి.
ఒక్క పని చేసుకుంటే మనం నైట్ ఏంటంటే పుల్లటి పెరుగు వేసుకున్నట్టు బాగా కలుపుకుంటే బాగా ఉగ్గుపడినట్టు అయిపోయి ఆయిల్ పీల్చేస్తుంది, బాగా రావు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఇలా కలుపుకున్నప్పుడు మనకు వెంటనే వెంటనే అయిపోతాయి, సింపుల్గా అవుతుంది.
ఉమ్, ఉమ్,
అందుకేంటంటే ఆయిల్ పీల్చకుండా సరిపోతుంది.
ఉమ్.
చిన్ని ఇది పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టి మన చట్నీ దీనికి సంబంధించిన చట్నీ తయారు చేసుకోనికి పక్కన పెడితే అందులో చట్నీ తయారు చేసుకుంటే మనకి ఇది తయారైపోద్ది.
సరే అత్త.
చిన్ని ఇదిగో సలబజ్జీలు చట్నీకి తయారు చేయడానికి శన పచ్చెనపప్పు, జోచ వేపిన శనగపప్పు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చిన్న చింతపండు.
సరే అత్త.
ఇప్పుడు చేద్దాం చూడు చిన్ని, ఇది ఎలా తయారు చేసి చూపిస్తాను.
సరే అత్త.
కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ పట్టదు దీనికి.
సరే. ఉమ్, ఉమ్, సరే అత్త.
పచ్చెనపప్పు కొంచెం
ఉమ్.
పచ్చెనపప్పు కొంచెం వేగిందా, కొంచెం వేగితే, ఎందుకని జీలకర్ర వేసామనుకో మాడిపోద్ది వెంటనే. మిర్చి వేసినా వెంటనే మాడిపోతాయి.
అయితే పచ్చిశనగపప్పు వేగిన తర్వాత లైట్గా అప్పుడు ఈ పచ్చిమిర్చి జీలకర్ర వేసుకోవాలి అత్త.
జీలకర్ర వేసుకోవాలి. ఇదేంటంటే కొంచెం పచ్చెనపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
గుల్లశనగపప్పు వేసుకుంటారు కానీ పచ్చెనపప్పు వేయడం వలన
అయితే ఓన్లీ గుల్ల శనగపప్పు ఒకటి వేసుకోకుండా ఈ రెండు మిక్స్ చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుందా?
ఇప్పుడు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకున్నాం మనం, కొంచెం వేగింది కదా.
ఉమ్,
ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాం.
సరే అత్త.
ఇప్పుడు వేపిన శనగపప్పు వేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు కొంచెం తగ్గ కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవడమే చల్లారాక.
చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు కదా.
చట్నీ ఈజీగా అయిపోద్ది. చట్నీ కూడా సలబజ్జీలకి చట్నీ ఇదే టేస్ట్. చిన్ని చట్నీ చల్లారిపోయింది, మిక్సీ ఆడుకుందాం.
సరే అత్త. ఉమ్,
చిన్ని ఇందులో తగినంత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, టేస్ట్ చూసుకుని కొంచెం.
సరే అత్త. ఉమ్, సరే అత్త.
చిన్ని మిక్సీ ఆడేసాను, చట్నీ తయారైపోయింది.
ఉమ్, సరే అత్త.
ఇప్పుడు పోపు పెట్టుకుందాం దీనికి. పోపు వేగిపోయింది. ఇప్పుడు పచ్చట్లో వేసుకుంటున్నాం పోపు.
సరే అత్త.
మా
చిన్ని బజ్జీలు వేసుకోవచ్చు. బజ్జీలు పిండి తయారైపోయింది కదా.
సరే అత్త.
చిన్ని పిండి చూడు ఎంత స్మూత్గా ఉందో. ఒక పది నిమిషాలు పట్టింది.
అవును అవునత్త.
పది నిమిషాలకి పిండి చూసావా ఎంత స్మూత్గా ఉందో. టైం కూడా ఎక్కువ టైం కాదు.
అవును.
ఇప్పుడు ఆయిల్ మరిగింది కదా, చూసావా ఎంత బాగా వస్తున్నాయో. ఏంటంటే దీనికి ఆయిల్ కూడా బాగా మరగాలి.
బజ్జీలు వేసేటప్పుడు అత్త
బజ్జీలు వేసినప్పుడు ఆయిల్ బాగా వీటిగా ఉంటే బాగా వస్తుంది.
నువ్వు వేసిన దాంట్లో ప్రతిదీ పొంగుతుంది.
పొంగుతున్నాయి కదా చూడు. వెంటనే పైకి తేలి అనుకో బజ్జీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
ఉమ్, ఉమ్,
ముందు బజ్జీ ఏంటంటే కొంచెం తప్పడిగా అయిపోతాయి, బజ్జీ సాఫ్ట్గా రావు. బజ్జీ ఇలా రౌండ్గా తిప్పుకుంటే బాగా రౌండ్గా ఎగుతాయి.
ఉమ్,
ఏంటంటే ఒక సైడ్కే ఉండిపోతాయి. అంటే ఇలాగా వేసితే రౌండ్గా వస్తే బాగుంటుంది బజ్జీ.
ఉమ్.
అలాగా బజ్జీలు వేసినప్పుడు మాత్రం ఒకటి వేగేటప్పుడు ఒకటి కలర్ వచ్చేస్తుంది. ఆయిల్ వేసేటప్పుడు కొంచెం తగ్గించుకోవాలి.
సరే అత్త. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలా?
సిమ్లో వేసుకుంటే
ఉమ్, వే ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలా?
బాగా పెట్టెక్కలొద్దు. ఆయిల్ చూసుకుని ఎక్కువ వీటి ఎక్కిపోయింది అనుకో మాడిపోతాయి.
ఉమ్, సరే అత్త.
స్లోగా వేపుకుంటే బాగుంటుంది. బాగా అలాగనే స్లో పెట్టామంటే ఆయిల్ పీల్చేస్తాయి.
ఉమ్, సరే అత్త.
చిన్న బజ్జీ చూడు ఎలా తయారైంది.
ఇంకా అలా ఫ్రై చేసుకోవాలా అత్త?
ఇంకా అంతే, ఎలా తీసుకుంటే అయిపోయినట్టే బజ్జీలు.
సరే అత్త.
చల్ల బజ్జీ తయారు చేశాను.
ఉమ్,
టేస్ట్ ఎలా ఉందో చూసి అందరికీ చెప్దాం.
సరే అత్త. ఉమ్,
చిన్ని చట్నీలోనే చట్నీ ముంచుకొని ఉల్లిపాయ ముంచుకుని తింటే టేస్ట్ బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
చూడు ఒకసారి టేస్ట్
సరే అత్త. చాలా బాగుంది అత్త.
టేస్ట్ బాగుంది. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
సరే అత్త. ఇలా మా అత్త చెప్పిన టిప్స్తో చేస్తే మీకు కూడా ఇంట్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.